తిరుమల కొండకెళ్ళి లడ్డు తీసుకోకుండా వస్తామా?
లడ్డు కొనేవాళ్ళు లడ్డు కొన్నారు, చలిలో కోనేట్లో మునిగే వాళ్ళు కూడా ఉన్నారా?
వడలు కొనేవాళ్ళు వడలు కొన్నారు. వాళ్ళే ఉన్నారు.
నేను రానమ్మా మీరెళ్ళండి అని చెప్పా. గ్రూప్ ఫోటో ఒకటి తీసుకొని వెళ్ళిపోయాం. ఇరవై రూపాయలకి ఎంత పెద్ద కొబ్బరికాయ వచ్చిందో.
పైకి వెళ్ళి కొబ్బరికాయనైతే కొడదాం.
కొబ్బరికాయని చూస్తే పాత వీడియో ఒకటి గుర్తొచ్చింది కదా.
కొబ్బరికాయలన్నీ మేము ప్యాక్ చేసినవే.
ఈ రోజే లాస్ట్ రోజు కాబట్టి కొబ్బరికాయ
రోజుతో మా సేవ అయిపోతుంది. వెంగమాంబ అన్న ప్రసాదాలయంకి వెళ్దాం.
పైగా అరిటాకేసి తృప్తిగా అన్నం పెట్టారు.
మసాలా వాడైతే ఇంటికి వచ్చిన తర్వాత కూడా తిన్నా.
తిరుమల కొండ పైన తిండికి లోటు లేదు.
చిన్న షాపింగ్ అయితే చేద్దాం.
జోడుకు ఒక బొమ్మ చూస్తున్నా, యూజ్ అయ్యేలాగా ఒక గిలక కొన్నాను.
ఇవేంటో హ్యాండ్ వాష్ బిల్లలు
అపార్ట్మెంట్లు అనుకునేరు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. కుబేరు బొమ్మలు, గుడి గోపురం బొమ్మలు, hand bags one fifty, hundred, two hundred, four hundred అన్ని చూసాం. తలా ఒక బ్యాగ్ కూడా కొన్నాం. వాల్ ఆర్ట్ అయితే చాలా బాగుంది. ఒక్క బొమ్మలోనే గుడి చరిత్ర అంతా ఉంది. కొండలోని ఎందుకంటారో దీన్ని చూస్తే తెలిసిపోతుంది. కొండ మీద ప్రతి అణువణువు ఏడు కొండల వాడిని తలపించేలాగా ఉంటుంది. కొండ నుంచి కిందకైతే వెళ్తున్నాం. నుంచి వ్యూ అదిరిపోతుంది కదా. వాటర్ ఫాల్ కూడా చాలా బాగుంది. అలిపిరి గాలి గోపురం. వీడియోస్ అన్నిటిలో ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి. ప్రేమతో Nellore bhagi.